Hello, welcome to my channel. ప్రతి పండగకి స్వీట్స్తో పాటుగా మనం హాట్స్ కూడా ప్రిపేర్ చేస్తాం కదా. వాటిల్లో మనం ఎక్కువగా ప్రిపేర్ చేసుకునేది ఈ బియ్యం పిండి చెక్కల్ని, పప్పు చెక్కలు అని కూడా అంటారు కదా. వాటిని ప్రిపేర్ చేయడం కోసం ఇక్కడ చూపిస్తున్నవన్నిటినీ కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ వేసుకోవడం వల్ల చెక్కల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా కనుక చేశారు అంటే పిల్లలు ప్రతిసారి వీటినే మిమ్మల్ని ప్రిపేర్ చేయమని అడుగుతారు. ఇలా ఇదంతా మిక్సీ పట్టుకొని పక్కా పెట్టుకోవాలి. నేను ముందుగానే కొంచెం పెసరపప్పును నానబెట్టుకున్నాను. అలానే కొంచెం సగ్గుబియ్యాన్ని కూడా నానబెట్టుకున్నాను. ఈ చెక్కల్లో సగ్గుబియ్యం కూడా వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగా వస్తుంది, క్రిస్పీనెస్ కూడా బాగా పెరుగుతుందండి. ఇవి రెండు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఒక హాఫ్ KG రైస్ పౌడర్ని తీసుకున్నాను. మీరు పట్టించుకున్నదైనా పర్లేదు, లేదా బయట కొన్నదైనా పర్లేదు. నేను గుడ్ లైఫ్ రైస్ పౌడర్ని యాడ్ చేసుకున్నాను. దానిలోకి నెయ్యిని యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇవి కలుపుకున్న తర్వాత పెసరపప్పుని అలానే మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసుకొని అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకున్న తర్వాతనే వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్ని, ఒకవేళ మీకు కావాలి అనుకుంటే ఇంకొంచెం కారంని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాం కదా, కారం మరీ ఎక్కువగా కాకుండా చూసుకోండి. ఇప్పుడు వాటర్ని బాయిల్ చేసుకొని ఆ హీట్ వాటర్ని మాత్రమే యూజ్ చేస్తూ ఈ పిండి అంతా కూడా ఇక్కడ నేను చూపించిన విధంగా కలుపుకోవాలి. వాటర్ అనేది బాగా హీట్గా ఉన్నాయి కాబట్టి మీరు ఏదైనా స్పూన్ యూజ్ చేసి కలుపుకోవచ్చు. చూసారు కదా, పిండి అనేది మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని చెక్కల్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా అన్ని ఉండల్ని ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకోండి, లేదా కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ మీరు ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. ఇలా నేను ఒక ఆయిల్ కవర్ని తీసుకొని మన పూరీ ప్రెస్ ఉంటుంది కదా, పూరీ ప్రెస్లో ఈ బాల్స్కి కాస్త నెయ్యిని ఆరు నూనెని అప్లై చేసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటే మీకు చెక్కలు అనేవి ప్రిపేర్ అవుతాయండి. ఒకవేళ మీకు ఎడ్జెస్ అనేవి నీట్గా రావాలి అంటే ఇలా ఏదైనా ఒక షార్ప్గా ఉన్న బాక్స్ని తీసుకొని ఇలా చివర్లని కట్ చేసుకోండి. మీకు పర్ఫెక్ట్ రౌండ్ షేప్ అనేది వస్తుంది. లేదా అలా అయినా మీరు ఫ్రై చేసుకోవచ్చు. ఇలా మొదటి బ్యాచ్కి సరిపడినన్ని ముందుగానే వత్తుకోవాలి. వత్తుకున్న తర్వాత ఆయిల్ని బాగా హీట్ చేసుకొని ఒక బ్యాచ్కి సరిపడినన్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఆయిల్ని బాగా హీట్ చేసుకున్నాను. ఇలా వన్ బై వన్ వేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. మంట అనేది ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, లేకపోతే త్వరగా మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. చూసారు కదా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని తీసుకోవాలి పక్కకి.
అలానే మిగతావన్నీ కూడా ఫ్రై చేసుకుంటే మనకి ఎంతో క్రిస్పీగా ఉండే బియ్యం చెక్కలు రెడీ అండి. మనం ఇక్కడ సగ్గుబియ్యం సగ్గుబియ్యం జీలకర్ర, ధనియాలు కూడా యాడ్ చేసాం కాబట్టి డైజెషన్కి కూడా అవి మనకి హెల్ప్ చేస్తాయి. కాబట్టి పిల్లలు తిన్నా కూడా మనం పెద్దగా భయపడాల్సిన అవసరం లేదండి. మీరు కావాలంటే కొంచెం వాముని కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఎంతో కలర్ఫుల్గా ఉండే బియ్యం చెక్కలు అనేవి రెడీ అయ్యాయండి. Thank you.